తిరుప్పావై 21వ పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. ஏத்தக் கலங்கள் எதிர் பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும்பசுக்கள் ஆத்த படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடியாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலெழாய் மாத்தாருனக்கு வழி தொலைந்துன் வாசற்கண் ஆத்தாது வந்துன்னொடு பணியுமா போலே போத்தியாம் வந்தோம் புகழ்ச்சிந்தேலோர் ఎంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. 21వ పాసురం వివరణ. గోపికలు ఈనాడు శ్రీకృష్ణ భగవానుని మేల్కొల్పుతున్నారు. కృష్ణ భగవానుని మేల్కొల్పేటప్పుడు కూడా భవనపాలకుణ్ణి నందగోప భవనపాలక అన్నట్లుగా, నీలాదేవిని మేల్కొల్పేటప్పుడు నందగోపాలుని కోడలా అన్నట్లుగా నందగోపని కుమారుడా అని మేల్కొల్పుతున్నారు. ఇది మనము నేర్చుకోవాలి. ఎప్పుడూ మనము ఉపకరించిన వారితో సంబంధం కలవారే మనకు ఆదరించదగ్గవారు. భగవంతుని ఎందుకు మనము ఆదరించాలి? మన పెద్దలు ఆదరించారు కనుక. దాని వలన వారు శాంతిని పొంది శాంతిని పొందే మార్గాన్ని మనకు ఇచ్చారు కనుక. మన పూర్వులు తరించిన తెప్పలను పడవలను దాచిపెట్టకుండా మన కోసం నదిలో పడవ వదిలినట్లుగా వారు భగవంతుని పాదారవిందమనే ధనాన్ని మన కోసం నిక్షేపించి వెళ్ళారు. కాబట్టి ఎవరు అనుగ్రహించారో వారిని ఒకసారి స్మరించి నందగోపుని కుమారుడా మేల్కొను అంటున్నారు. ఆ నందగోపుడు ఎటువంటి వాడు? పశు సమృద్ధి కలవాడు. పశువులు ఎట్టివి? సమృద్ధిగా పాలను వర్షించేవి. ఎత్తిన కుండ నిండడమే తప్ప కుండ మార్చడం కానీ పితికేవాడు తొలగడం కానీ అవసరం లేకుండా ఆ కుండలో పితికితే పైనుండి పాలు పడుతున్నాయో క్రింద నుండి పాలు పొంగుతున్నాయో తెలియకుండా పై పైకి పొంగులు వారేటట్లుగా పాలను స్రవించేటటువంటి సమృద్ధి కల కొన్ని వేల మందల గోవులు కలిగిన గోపాలుని కుమారుడా అని పిలుస్తున్నారు ఈనాడు స్వామిని. ఆ నందగోపాలునికి ఎన్నో ఆవులున్నాయి. ఏమిటో ఆవులు గోవులు. గోవులంటే ఉపనిషత్తులు, శబ్దములు. వాటి ద్వారా లోకానికి అందిస్తాడు ఆయన. అట్లాంటి గోవులు కలిగిన నందగోపాలుని యొక్క కుమారుడా అంటే ఆయనకు వశవర్తి అయినవాడా అని. ఆయన మాట వింటావు కనుక ఆయన నిన్ను మాకు అందిస్తాడు. అంతేకాదు, నీవు చాలా దృఢమైన వాడివి. ఒక గట్టి నమ్మకము ఉంటే గాని నీవు లభించవు. కాబట్టి మాకు విశ్వాసము ఉండాలి. మరి నువ్వు నమ్మిన వారిని వదలను అని ప్రతిజ్ఞ చేసిన వాడవు కనుక వదలవు. ఇక్కడ మాకు సులభుడుగా ఉన్న కృష్ణ రూపములో ఉన్న మా గోపాల వంశంలో జన్మించిన నీవు సాక్షాత్తు ఆ బ్రహ్మవే. బ్రహ్మమేమి అంటే అంతా తానైన వాడు, అన్నిటికంటే తాను పెద్దవాడు, తనకంటే చిన్నవాటిని గొప్పవాటిగా చేసేవాడు. అట్టి బ్రహ్మము నీవు.
నీవొకనాడు దూడలు కాలేదా? గోపబాలుడు కాలేదా? నీవు ఒకనాడు విశ్వమును మోయలేదా? స్వామి, నీవే బ్రహ్మము. అట్టి బ్రహ్మమైన నీవు ఈ లోకములో మా కోసమని ప్రకాశించి మా కంటికి కనబడే రూపముతో వెలిగే ఉజ్వల ప్రకాశ స్వరూప, నిద్రలేవయ్యా. శత్రువులందరూ నీ బలమునకు లొంగి ఓర్వలేక నీ వాకిటిలో వచ్చిపడి ఉండి నీ పాదమే శరణమని పలికినట్లుగా మేము కూడా ఈనాడు ఓర్వలేక శత్రుశాపమునకు ఆగలేక నీ పాదములు శరణమని నమ్మి నీ వాకిటకు వచ్చి చేరియున్నాము. ఇది మనము అనవలసిన మాట. ఎవ్వరికైనా భగవంతుడే శరణమనే విశ్వాసము కలిగిన నాడే జీవితంలో శాంతి. తానే తనకు రక్ష అనుకున్న వాడికి అశాంతి. తానే తనంతట ప్రవర్తిస్తున్నాను అనుకున్న వాడికి అశాంతి. లోపల భగవంతుడే శరణమనే విశ్వాసము, బాహ్యముగా విశ్వమంతటా వానిని దర్శించుట, ఇవి రెండూ కలిగిన నాడే మానవునకు శాంతి. కాబట్టి స్వామి, మేము శత్రువులను ఓర్వలేక, ఎదిరించలేక, ఆ తాపమును సహించలేక వచ్చి నీ వాకిట పడి ఉన్నాము. మేము వచ్చాము కనుక నీవే మాకు ఆనందమును కలిగించి రక్షించు. నీకు మంగళమగు గాక అని ప్రార్థించారు ఈనాడు గోపికలు.